పాండురాజుతో పాటు మాద్రి కాలి బూడిదైపోయింది. ఆ చితిమంటల్లో చూస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను. హిమాలయాల్లో గడ్డ కట్టించే చలిలో చితిమంటలు చల్లారొచ్చునేమో కానీ నా గుండెల్లో మంటలు ఇంకా చల్లారటం లేదు. పిల్లలు ఎంత వారించినా, నేను ఎంత బతిమాలినా వినకుండా చితిమంట ఎక్కి, గ్రామస్తులు వారించినా, నేను బతిమాలినా ఆ చితిమంట ఎక్కిపోయింది. చితిమంట ఎక్కుతూ ఒక్క మాట అంది. ఆ మాట నా గుండెల్లో మంటలు రేపాయి. దుఃఖం పొంగి పొర్లుతుంది. అక్క పాండురాజుని శృంగారంలో బంధించి చంపేనన్న వార్తను నేను భరించలేకపోతున్నాను. ఈ మరణాన్ని చూసి ఎలా తట్టుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నిన్న మొన్నటి దాకా నా పక్కనే అక్క అక్క అంటూ తిరిగిన మాద్రి అలా మంటల్లో కాలిపోతూ ఉంటే చూడలేకపోతున్నాను. ఈ దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నాను. వైద్యం సరిగ్గా ఫలించకుండానే కామోద్రేకుడై పాండురాజు తన్ని శృంగారానికి పిలిస్తే తన తప్పు ఎలా అవుతుంది? అన్నిటికీ స్త్రీలే కారణం అనే ఈ యుగంలో పుట్టినందుకు, స్త్రీగా పుట్టినందుకు దుఃఖపడుతున్నాను నేను. స్త్రీ అంటే ఒక ఆట బొమ్మ. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావాలి, కోపగించుకుని అసహించుకుని నింద పెరిస్తే అలా కాలిపోవలసిందేనా? ఈ దుఃఖాన్ని నేను ఎలా భరించాలి? ఎవరితో చెప్పుకోవాలి? ఈ హిమాలయాల్లోని ఒంటరిగా ఈ పర్ణ కుటీరంలో నేను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరు చెప్తే ఎవరు వింటారు? మాద్రి మరణం నన్ను కలిచివేస్తోంది, నా మనసుని ముక్కలు చేస్తోంది. అయినా ఇవన్నీ భరించక తప్పదు కదా.
ఈ రాత్రి ఈ చలిలో కంటి నుంచి నిద్రపిట్ట ఎగిరిపోయింది. గతం అద్దాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఏముంది ఈ గతం అద్దంలో? ముక్కలైపోయిన అందమా? కోరికల గుమ్మానికి కొట్టుకుని గాయాలకి లేపనాలు పూసుకుంటున్న యవ్వనమా? ఏది చూసుకుని నేను సంబరపడాలి? అయినా ఈ గతం నన్ను పదే పదే వెంటాడుతోంది. ఈ గతం పదే పదే వెంటాడుతోంది. మర్చిపోదామనుకున్నా మర్చిపోనివ్వక ఇక్కడైనా వెంటపడుతోంది. ఈ గతానికి నేను ఏం చెప్పుకోవాలి? ఇంకా ఆ రోజు జ్ఞాపకం, నా తండ్రి గారు నా మందిరంలోకి వచ్చి, కుంతి, దూర్వాసముని వస్తున్నాడు మన రాజ్యానికి, అతను అసలే కోపిష్టి మనిషి, అతనికి సపర్యలు చెయ్యు అన్నాడు. ఒప్పుకున్నాను. కుంతి అంటే మహాసాధ్వి, అన్నీ ఓర్చుకుంటుంది అనే ఈ బిరుదులు మోసి మోసి ఈ భుజాలు వంగిపోయాయి కదా. అయినా ఒప్పుకున్నాను. ఆ మట్టి పాదాలకి సేవలు చేశాను. వేళకింత ఆహారాన్ని ఇచ్చాను. అప్పుడప్పుడు తపోశక్తితో కోపోద్రేకంతో వెళ్ళిన కలుగున్న కళ్ళని చూసి తమాయించుకున్నాను. ముడులు కట్టిన జుట్టును చూసి భయపడ్డా ఓర్చుకున్నాను. సేవలకు మెచ్చి రాజ్యాన్ని దీవిస్తూ, తల్లిదండ్రులను దీవిస్తూ, అమ్మ కుంతి ఇలా రా అంటూ నాకు ఒక వరాన్ని, మంత్రబలాన్ని ప్రసాదించాడు. నువ్వు ఏ దేవతని తలుచుకుంటే ఆ దేవత ప్రత్యక్షమవుతారని చెప్పాడు. ఆశ్చర్యం వేసింది. నేనెందుకు దేవతలను పిలుస్తాను? ఇప్పుడు అనిపిస్తుంది, ఆ ముని ఎందుకు ఇలాంటి వరాన్ని ఇచ్చాడని. మునులు తపోధనులు భవిష్యత్తు దర్శనం తెలుస్తుందంటారే, తెలియకుండానే నాకు ఈ వరం ప్రసాదించారా? లేక తెలిస్తే ఒక స్త్రీ ఏమైపోతే నాకేంటి అనుకున్నారా? తన మంత్ర బలం అహంకారం చూపించుకోవడానికే ఇచ్చాడు. ఏది ఏమైనా నేను ఇలా ఒంటరిగా నిలబడ్డాను.
ఒంటరి కాలేకపోయాను. ఆ మంత్రబలం నన్ను పదే పదే వెంటాడి పరీక్షించాలన్న కోరిక కూడా ఉద్భవించింది. ఆకతాయితనమో చిలిపితనమో తెలియదు కానీ ఆ మంత్రం పరీక్షించడానికి పదే పదే నా మనసులో ఆలోచనలు పరిగెట్టాయి. ఎవరిని పిలవాలి? ఈ మంత్రం జపిస్తే ఆకాశాన ఎక్కడో ఉన్న దేవతలు దిగి వస్తారా? విచిత్రంగా అనిపించింది. అయితే పిలవాలి. మనసులో కోరిక అలజడి నన్ను నిలవనివ్వలేదు. ఒక వేకువ జామున లోకాన్నంతటికీ వెలుగునిచ్చే అందమైన సూర్యబింబం కనిపించింది. చిలిపిగా ఆ సూర్యుణ్ణి కోరుకుంటే అనుకున్నా. ఊహకందని యోజనాల దూరంలో ఉన్న ఆ గ్రహం కిందకి దిగి వస్తుందా? ఆలోచించా. ఒకవేళ దిగి వస్తే మంటల్లో మాడి ప్రపంచం అంతా బూడిదైపోదా? నేను కూడా బూడిదనైపోనా? ఇన్ని ఆలోచనలతో సతమతమవుతూ మంత్రాన్ని జపించాను. మంత్రం జపించి కళ్ళు తెరవగానే నాకెదురుకుండా ఒక అందమైన యువకుడు. ఆశ్చర్యపోయాను. ఓయి యువకుడా, ఎవరు నువ్వు అని అడిగాను. ఇంకెవరిని, కుంతి నువ్వు పిలిచావుగా, నేనే సూర్యుడిని అన్నాడు. సూర్యుడా? నమ్మబుద్ధి కాలేదు. భయపడ్డా. అప్పుడు అన్నాను కదా, ఓయి సూర్యుడా, దూర్వాసముని నాకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరాన్ని పరీక్షించే అమాయకత్వంలో నిన్ను పిలిచేనా కానీ నాకు ఎటువంటి ఉద్దేశం లేదు, నువ్వు వచ్చిన దోవన వెళ్ళిపోవన్నాను. వెళ్ళలేదు. ఇంత దూరం నుంచి వచ్చాను కాబట్టే నువ్వు సంతానవతివి అవ్వాల్సిందే అన్నాడు. ఇదెక్కడ స్త్రీకి వద్దు కావాలి అనే చెప్పుకునే హక్కులే లేవా? లేవని మరోసారి రుజువైంది. సంతానవతిని చేసి వెళ్ళిపోయాడు.
చేతిలో పసివాడు ఎంత అందంగా ఉన్నాడు, ఎంత సౌందర్యంగా ఉన్నాడు, ఎంత తేజోమయంగా ఉన్నాడు ఈ కుర్రవాడు. వాడిని చూసుకుంటూ ఆనందంలో పొంగిపోయాను. వీడే నా లోకం అనుకున్నా. చూస్తున్న కొద్దీ ఆ ముద్దులు గారే మొహాన్ని ఇంకా ఇంకా చూడాలనిపించేంత అందంగా ఉన్నాడు. వాడిని చూసుకుంటూ మురిసిపోయాను. ఇంతలోనే మా అమ్మగారు నాన్నగారు నా మందిరానికి వచ్చారు. కుంతి, నీకు పాండురాజుతో వివాహం కుదిరింది, ఈ బిడ్డవాడిని నువ్వు వదిలేసే ఈ బిడ్డవాడు. ఎలా వదిలేస్తాను? వీడిని కన్నానే నేను. ఇంత అందమైన ముద్దులొలికే బాలుణ్ణి ఎలా వదిలేస్తాను నేను? వదలలేననుకున్నా. అయినా మా అమ్మ అంది, ఎందుకు కుంతి నీకీ నింద? వివాహం కాకుండానే పిల్లని కన్నావనే ఈ నింద నీకెందుకు కుంతి? ఆ పసివాణ్ణి దాసీలకిచ్చే, వాళ్ళు ఎక్కడో చోట పెంచుతారు. మనసు రాయి చేసుకుని ఆ అందమైన బాలుణ్ణి అలా నీళ్లలో వదిలేశాను. అప్పుడు నేను ఎంత బాధపడ్డానో ఎవరికి తెలుస్తుంది, ఎంత ఏడ్చానో ఎవరికి తెలుస్తుంది. స్త్రీ మనసుని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు ఈ లోకంలో? ఎవరు అర్థం చేసుకోలేరు. ఆ పిల్లవాడిని అలా వదిలేశాను. నీళ్లలోకి అలా వెళ్ళిపోతున్నా. ఆ తర్వాత దాసదాసీలు తీసుకెళ్ళి ఆ బిడ్డడిని ఎక్కడికైనా ఇవ్వచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ వాడు సమాజంలో కానీనుడుగా బతుకుతాడు. అమ్మా నాన్న ఎవరో తెలియని ఒక అనాథగా పెరుగుతాడు. ఎప్పుడైనా భవిష్యత్తులో ఎదురుపడి అమ్మా ఎందుకు ఇలా చేసేవంటే నా దగ్గర సమాధానం ఏమీ లేదే. ఎవరిది తప్పని చెప్తాను? వరాన్ని ఇచ్చిన ఆ మునిదా, పరీక్షించి ఆకతాయితనంతో పరీక్షించిన నాదా, వద్దన్నా వినకుండా గర్భవతిని చేసిన సూర్యుడిదా? ఎవరిది తప్పు? ముగ్గురు కలిసి ఒక బాలుండి అనాథని చేశామే.
ఏముంది ఇంతకన్నా చెప్పుకోవడానికి? ఇంతలోనే పాండురాజుతో వివాహం. హస్తినాపురానికి కురువంశపు కోడలిగా, పట్టమహిషిగా, కుంతి మహారాణిగా అడుగుపెట్టా. అక్కడ కూడా ఒక ద్రోహం ఎదురైంది. కొద్ది రోజుల్లోనే పాండురాజు అనారోగ్యం, అసమర్థత బయటపడింది. ఎంత కన్నీరు కార్చాను ఎవరికి అర్థమవుతుంది? ఎన్నిసార్లు కన్నీటి కడలిలో మునిగిపోయి మునిగి మునిగి తేలి నన్ను నేను ఒడ్డుకి సంభాళించుకున్నానో ఎవరికి తెలుసు? ఎవరికి అర్థం కాని పరిస్థితి. నా బాధ అంతా అంతఃపుర పరదాలకి తెలుస్తుంది, ఆ హంసతూలిక తల్పాలకి తెలుస్తుంది. వాటికే నోరు వస్తే హింసాపూరితమైన రాత్రుల్ని కథలు కథలుగా చెప్తాయి. ఏముంది తలుచుకోవడంలో ఈ గతంలో? ఇంతలోనే ఒక రాత్రి వచ్చి నువ్వు సరి అయిన ఆడదానివి కావు అని తిట్టి చంప మీద కొట్టినప్పుడు ఎంత ఏడ్చానో ఎవరికి తెలుసు? స్త్రీ అంటే ఒక ఆట బొమ్మ. కావాలనుకున్నప్పుడు రావాలి, అక్కర్లేనప్పుడు విరిచి ముక్కలు చేసి ఆ శిథిలాల మించి నడిచే దౌర్భాగ్య యుగంలో స్త్రీగా పుట్టినందుకు సిగ్గుపడుతున్నా, సిగ్గుపడుతున్నా. ఇంతలోనే నేను సంతానవతిని కానుట మాద్రిని నాకు సవితిగా తీసుకొచ్చాను. ఆ అందమైన అమ్మాయిని చూసినప్పుడు నాకు మనసులో ఈర్ష కలిగింది. నిజమేనా, నేను సరి అయిన ఆడదాన్ని కానా? మాద్రి నిరూపిస్తుందా? భయంతో మనసులో వణికిపోయాను. ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితోని చెప్పుకోలేకపోయాను. కొద్ది రోజులకే మాద్రి నా మందిరంలోకి వచ్చి అక్క అని వలవలా ఏడ్చింది. ఇద్దరు స్త్రీలు ఇక్కడే హత్య చేయబడ్డారు. అందం, యవ్వనం అన్నీ హత్య చేయబడ్డాయి. ఎవరికి తెలుస్తుంది?
కన్నీటి తుడుచుకుని, దాసీలు కర్పూర కాటుక ఇస్తే కాటుక రాసుకుని, పట్టు వస్త్రాలు కట్టుకుని, నగలు కట్టుకుని నిలబడే కుంతి ఒక గడ్డి బొమ్మ. మనసు లేని, మనసును చంపేసిన ప్రతి ఆడది ఒక గడ్డి బొమ్మే. స్త్రీ మనసుని అర్థం చేసుకోకపోతే ఏముంది? స్త్రీ మనసు ఎంత సౌందర్యమో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే స్త్రీ ఎప్పుడూ ఒక వస్తువుగానే కనపడుతుంది. ఇది పదే పదే నిరూపించబడుతుంది. మరొక వార్త, పాండురాజు హిమాలయాలకి వెళ్ళిపోతాడు. అక్కడ మునులు, యోగులు, వనమూలికలతో ఆరోగ్యం బాగుపడి వీర్యం వృద్ధి చేసుకుని వీర్యవానై తిరిగి వస్తాడు. నేను కూడా అతని వంటే బయలుదేరాను. ఇక్కడ ఏముంది? గొడ్రాలు గొడ్రాలు అనే నింద భరించే కన్నా అతనితో పాటు హిమాలయాలు వెళ్ళడమే నయం కదూ. ఎంతమంది వారిస్తున్నా బయలుదేరారు. నాతో పాటు మాద్రి కూడా వచ్చింది. ముగ్గురం కలిసి హిమాలయాల్లో అడుగుపెట్టాం. ఆహా, ఎంతటి సౌందర్యం ఈ హిమాలయాలకి, ఎంతటి అందం. ఆ మంచు హిమాలయాలు, మంచు పర్వతాలు ఈ మండించే గుండెల మీద చల్లగా అనిపించింది. ఆ ప్రకృతి మా ముగ్గురిని ఆహ్వానించింది. ఆ జలపాతాలు మమ్మల్ని ఆహ్వానించాయి. భోగభాగ్యాలు వదిలిన ఆ పర్ణ కుటీరం ఎంతో మనసుకు సేద తీరింది. అప్పుడు అనుకున్నాను, ఆ వనమూలికలు ఫలిస్తాయి, పాండురాజు ఆరోగ్యం బాగుపడుతుంది, తిరిగి సంతానవతులై హస్తినాపురానికి బయలుదేరుదామనుకో. కానీ నెలలు గడుస్తున్న కొద్దీ ఏదీ జరగలేదు. మహారాజు ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. చాలా మంది సేవకులు చలికి తట్టుకోలేక వెనక్కి తిరిగారు. అక్కడ హస్తినాపురం నుంచి గాంధారి పిల్లల్ని కంటోందన్న వార్తలు ఆందోళనను పుట్టించాయి. పాండు మహారాజు ఇంకా కుంగిపోయాడు. అయ్యో, సంతానము లేదే అని బాధపడ్డాడు.
మహారాజును చూస్తే జాలి వేసి అప్పుడు అన్నాను కదా, మహారాజా, దూర్వాసమునితో నాకొక వరం ఉంది. ఆ వరంతో నేను ఒక బిడ్డని కన్నాను. నేను సంతానయోగ్యురాల్ని. మీరు తలుచుకుంటే ఆ బిడ్డని వెతికి తెచ్చుకోవడం అంత పెద్ద పని కాదు. మనం తెచ్చుకుందాం. మనకి వంశోద్ధారకుడు ఉన్నాడు. తిరిగి హస్తినాపురానికి వెళ్ళిపోదాం. పాండురాజు అసలు వినలేదు. సంతానవతివి అవుతావు కదా, సరే, నా మాట వినిపించుకోకుండా ఆ హిమాలయ పర్వతాలలో దేవతాగణాలు ఉంటారు, వాళ్ళని బతిమాలుదాము, తీసుకొద్దాము, నువ్వు సంతానవతివి కావాలి అన్నారు. ఎంత మదనపడ్డాను అసలు, నేను ఎంత ఆశపడ్డాను. ఆ కుర్రవాడిని వెతుకుతామే, వాడు అమ్మా నాన్న లేని అనాథగా ఉండడే, కురువంశానికి తీసుకువెళతాము కదా అని. ఏమీ జరగలేదు. ఆ హిమాలయ పర్వతాల నుంచి ఆ దేవతాగణాలని ఆహ్వానించాడు. ఒక్క మాట అన్నాడు, కుంతి, ఆ దేవతాగణాలు చాలా అందమైన వారు, వారి వ్యామోహంలో పడకు. సంతానం కనగానే వాళ్ళని పితృ సమానులనుకో అన్నాడు. ఒళ్ళంతా అసహ్యంతో జలధరించి ఆ బిడ్డలకి తండ్రి అవుతాడే గాని నాకు తండ్రి ఎలా అవుతాడురా మూర్ఖుడా అని అడగాలనిపించింది. ఏమీ చెయ్యలేకపోయాను. భీష్ముడు నన్ను అవమానించాడు. నువ్వు సంతానవతివి కావని చెప్పి మాత్రని తీసుకొచ్చాడు. ఈ అవమానం నా గుండెల్లో ఉండిపోయింది. అందుకని పాండురాజు అంత అవమానపరిచిన ఒప్పుకున్నాను. ఇంతకన్నా వేరే దారి ఏమీ లేదు నాకు, ఒప్పుకున్నాను. ఆ హిమాలయ పర్వతాల నుంచి వచ్చిన దేవతాగణులు ముగ్గురు పిల్లల్ని కన్నాను.
నా వెనకే ఉన్న మాద్రి, అక్క నా గతి ఏంటి అంటే, మరో ఇద్దరు పిల్లలు మాద్రికి, మొత్తంగా 5 పుత్రులు. అప్పుడు పాండురాజుని బతిమాలి, 5 పుత్రులున్నారు, తిరిగి మనం హస్తినాపురానికి వెళ్ళిపోదాం, కొన్నాళ్ళు ఉంటే మనల్ని మర్చిపోతారు, ఇలాగే హిమాలయాల మధ్యలో మనం పడి ఉండాల్సి వస్తుంది, వెళ్ళిపోదామని ఎంత బతిమాలినా వినిపించుకోలేదు. తనకి కూడా ఒక సంతానం ఉండాలి అనుకున్నాడు. వైద్యం ఫలించకుండానే కామోద్రేకుడై మాద్రిని బలి తీసుకున్నాడు. తాను చనిపోయి మాద్రిని కూడా హత్య చేశాడు. స్త్రీ అంటే ఒక బొమ్మ, స్త్రీకి మనసు ఉండకూడదు, స్త్రీ వద్దు కావాలని ఏమీ అనకూడదు. అలాంటి సమాజంలో పుట్టిన ప్రతి స్త్రీ సిగ్గుపడాలి. నేను కూడా సిగ్గుపడుతూనే ఉన్నా. ఎన్నోసార్లు ఎన్నోసార్లు సిగ్గుపడ్డా, అయినా ఏమీ చెయ్యలేకపోయాను. ఇప్పుడు ఏముంది ఇంకా? ఈ 5 పిల్లల్ని తీసుకుని హస్తినాపురానికి బయలుదేరా. వేరు వేరు తండ్రులకి పుట్టిన ఈ 5 పిల్లలు కుంతి పుత్రులే. వీళ్ళని పరాక్రమవంతులుగా తీర్చిదిద్దుతాను. అన్నిటికన్నా ముఖ్యంగా స్త్రీకి ఒక హృదయం ఉంటుంది, స్త్రీ అంటే బొమ్మ కాదు అని నేర్పిస్తాను. స్త్రీని గౌరవించేలా మహోన్నతులుగా తయారు చేస్తాను. ఇంకా వెళ్ళిపోవాలి. అప్పుడే 9 ఏళ్ళు గడిచిపోయాయి. హస్తినాపురానికి వెళ్ళిపోవాలి. ఓ హిమాలయ పర్వతాల్లారా, ఓ జలపాతాల్లారా, పర్ణ కుటీరమా, మీ అందరికీ వీడుకోలు. ఇదే నా సెలవు. ఆనందాన్ని దుఃఖాన్ని పంచి ఇచ్చిన ఈ ప్రకృతి ఎప్పుడూ మర్చిపోలేను, ఎప్పటికీ మర్చిపోలేను. ఆనందము గాయము అన్నీ అనుభవించాను. ఇంకా నేను సెలవు తీసుకుంటున్నాను. హస్తినాపురానికి వెళ్ళిపోతాను.
ఏ యుగంలోనైనా ఎవరైనా హిమాలయ పర్వతాలకు వచ్చి ఇక్కడ ఇద్దరు స్త్రీల కన్నీళ్లు భూస్థాపితం అయ్యాయని తెలుసుకుని ఒక రెండు కన్నీటి బొట్లు చాలిస్తే అదే స్త్రీకిచ్చిన మహాగౌరవం, అదే స్త్రీకిచ్చిన మహాగౌరవం. వెళ్ళిపోతున్నా, హస్తినాపురానికి వెళ్ళిపోతున్నా. సెలవు.
Very good.
చాలా బాగుంది.